Hello everyone, good morning. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇంట్లో అందరూ ఎలా ఉన్నారు? అందరినీ అడిగానని చెప్పండి. ఈరోజు అయితే నా vlog మీతో షేర్ చేసుకుంటున్నాను అనమాట. full day vlog అనేది చెప్పుకోవాలి. అండ్ ఏంటో ఈ మధ్యన క్లైమేట్ అంతా చాలా విచిత్రంగా ఉంటుంది కదా. సో వర్షాలు పడతాయి అనుకున్నప్పుడు సమ్మర్లా అనిపించింది. సమ్మర్ అయిపోయినట్టుంది అంటే వింటర్ స్టార్ట్ అయినట్టుంది అనమాట. క్లై kakinadaలో క్లైమేట్ అయితే చాలా కూల్గా ఉంటుంది మార్నింగ్ మార్నింగే. అంటే లైక్ వింటర్ సీజన్లో ఎలా ఉంటుందో అలా ఉంటుందన్నమాట. ఇంక నేనైతే ఆల్రెడీ లేవడం, రైస్ కూడా పెట్టేశాను, కొంచెం కర్రీకి అవి ప్రిపేర్ చేసుకున్నాను. అండ్ మొక్కలకైతే నీళ్ళు పోస్తున్నాను అనమాట. మార్నింగ్ లేచిన వెంటనే తప్పకుండా వీటికి వాటర్ అనేది పోస్తూనే ఉంటాను. అండ్ మిస్ అవ్వకుండా వేస్తాను అనమాట. రైస్ అయితే ఆల్మోస్ట్ అయిపోవచ్చింది. ఈరోజు అయితే బ్రేక్ఫాస్ట్ నేను ఏం చేయట్లేదు, బయట నుంచి తెప్పించేద్దాం అని చెప్పేసి. అండ్ ఎందుకో కొంచెం ఎందుకో కుక్ చేయాలని అనిపించలేదన్నమాట నాకు. అండ్ బీట్రూట్ ఫ్రై అయితే చేస్తున్నాను. ఇది తీసుకుని నేను టెన్ ఇయర్స్ అవుతుంది. ఈ గ్రేటరు నాకు చాలా బాగా యూజ్ అయిందనమాట. ఆత్రేయపురంలో ఉండేటప్పుడు రావులపాలెంలో తీసుకున్నాను, విక్టరీ బజార్లో ఇది. సో దాంట్లో క్యారెట్ కానీ లైక్ బీట్రూట్ కానీ వేసేస్తే చిన్న చిన్న పీసెస్ అయిపోతాయి అన్నమాట. ప్యాన్ ఇలా ఉంది ఏంటి అనేది అయితే మీరు పట్టించుకోకండి, ఇగ్నోర్ చేసేయండి. ప్రతి ఒక్కరింట్లోనూ ఇలాంటివి కొన్ని పాత వస్తువులు ఖచ్చితంగా ఉంటాయి కదా. అంటే మనం ఒక దానికి ఫ్రైస్కి ఇదైతే బాగుంటుంది అని అలవాటు పడిపోతాం కదా. సో అలా అనమాట. బీట్రూట్ ఫ్రై అంటే ఆయిల్ వేసిన తర్వాత ఆనియన్, ఒక మీడియం సైజ్ ఆనియన్ కట్ చేసుకున్నాను, వెల్లుల్లి, ఎండుమిర్చి, కొంచెం జీలకర్ర, కరివేపాకు వేసుకుని ఒకదాని తర్వాత ఒకటి వేసుకుని ఫ్రై చేసుకోవాలన్నమాట. సో ఈలోపు మా వాడైతే లేచేశాడు స్నానానికి. ఇంకా ప్రైజీ అయితే మాత్రం వాళ్ళ డాడీని పట్టుకుని అయితే అస్సలు లేవదనమాట. కొంచెం లే లేవడానికి టైం తీసుకుంటుంది. సన్నీ కూడా అంతే కానీ బట్ టైం అయిపోతుందంటే లేచేస్తాడనమాట, స్కూల్కి లేట్ అవుతుందని చెప్పి. అండ్ సన్నీకి అయితే ఫస్ట్ ముందు వెళ్ళిపోతాడు, తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత ప్రైజీకి అనమాట టైమింగ్స్. అండ్ ఇవి ఫ్రై అయిన తర్వాత పసుపు వేసి కొంచెం మళ్ళీ అటు ఇటు కొంచెం కలుపుకున్న తర్వాత ఈ గ్రేట్ చేసుకున్న పీసెస్ అన్నీ కూడా ఇందులో వేసేసుకోవడమే అనమాట. సో టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేస్తాను. లైక్ గానుగ నూనెతో వండితే చాలా బాగుంటుంది టేస్ట్. ఫ్రైస్ అన్నీ కూడా గానుగ నూనెతో చేసి పెట్టండి పిల్లలకి, చాలా బలంగా ఉంటుంది అనమాట. బెండకాయ ఫ్రై కానీ దొండకాయ ఫ్రై కానీ లైక్ బీట్రూట్, క్యారెట్ ఇలాంటివి గానుగ నూనెతో చేసి పెడితే పిల్లలకి హెల్దీ కూడా, టేస్ట్ కూడా బాగుంటుంది. యాక్చువల్లీ బీట్రూట్ అంటే నాకు అస్సలు ఇష్టం ఉండదు. అండ్ నాలానే సన్నీ కూడా తినడనమాట. కొంచెం టేస్ట్లు మా ఇద్దరి ఒకలానే ఉంటాయి. బుజ్జి ప్రైజీ బాగా తింటారు. బట్ ఈ కంపల్సరీ హెల్దీ ఫుడ్ తినాలి కాబట్టి ఏదోలా ట్రై చేస్తాం అనమాట. ఈ డే అంతా కొంచెం తక్కువ రైస్ తింటాము. సో అది. అండ్ ఇంకా రైస్ చూడండి వార్చిన తర్వాత ఈ విధంగా ఉంటుంది. సో అన్నం వండి వారుస్తాను కదా ఎప్పుడుని, మట్టి కుండలో అయితే వారుస్తున్నాను. అది ఒక్కొక్కసారి భయం వేస్తుంది, పగిలిపోతుంది ఏంటి పరిస్థితి అనిపిస్తుంది అనమాట.
ఇంకా ఫ్రై కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా లంచ్ బాక్స్ అయితే ప్యాక్ చేస్తున్నాను. సో నేను ఎప్పుడు కూడా ఇదే పిల్లలకి పెడతానమాట. మూడు కప్పుల క్యారేజ్లా ఉంటుంది, డీమార్ట్లో తీసుకున్నాను. రెండు సేమ్ ప్రైజ్కి సన్నీకి కూడా. సో ఇలా టూ కప్స్లో రైస్ పెట్టి ఒక కప్లో కర్రీ పెడతాను. స్నాక్స్ వేరే బాక్స్లో అయితే ప్యాక్ చేస్తాను. చాలామంది నా కష్టాన్ని గుర్తించట్లేదని అనిపిస్తుంది. నేను కష్టపడి వీడియోస్ చేస్తున్నాను, చాలా యూస్ఫుల్ వీడియోస్ చేస్తున్నాను. ఎందుకు vlogs అంటే డైలీ నా రొటీన్ ఏం చూస్తారు అని చెప్పి నేను కొంచెం ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు యూజ్ అవ్వాలి, అలాగే నాకు కూడా యూజ్ అవ్వాలి అనే థాట్తో నేను బయటికి వెళ్ళి ఏ ప్లేస్లో ఏది ఉంటుంది అనేది మీకు షేర్ చేస్తున్నాను. బట్ చాలామంది తక్కువ మంది చూస్తున్నారు. పేరుకి టెన్ కే ఫాలోవర్స్ ఉన్నా నాకు వ్యూస్ అయితే చాలా తక్కువ వస్తున్నాయి. మీ సపోర్ట్ అనేది నాకు చాలా చాలా ఇంపార్టెంట్. ఆ సపోర్ట్ అండ్ లవ్ అనేది ప్లీజ్ మన వీడియోస్ని షేర్ చేయండి, లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇవి రెండు చేయడం వలన నాకు కూడా బూస్టింగ్గా ఉంటుంది, మన ఛానల్ కూడా ఇంకా మంచిగా గ్రో అవుతుంది. సో అదనమాట. ఇంకా బయట నుంచి అయితే టిఫిన్ తెప్పించేస్తానని చెప్పాను కదా, బుజ్జి అయితే గారి, ఉల్లి బజ్జి ఇంకా పూరి అయితే తీసుకొచ్చారు. మేము ఉండే సైడు ఒక్కొక్క చోట ఒక్కొక్కసారి తీసుకొస్తూ ఉంటారనమాట. అన్ని టేస్ట్లు డిఫరెంట్గా టేస్ట్ చేయాలని చెప్పి. క్లైమేట్ అయితే వర్షం పడిపోతుందేమో అన్నట్టే ఉంది. అండ్ ఇంకా నేను తినిపించకపోతే చాలా టైం తీసుకుంటాడు సన్నీ ఒక్కొక్కసారి. సో అందుకనే నేను తినిపించేస్తూ ఉంటాను అనమాట. ఒక్కొక్కసారి తినిపించమంటాడు. అండ్ ఇంకా డిస్కస్ చేసుకుంటున్నారనమాట వీళ్ళిద్దరూ. ఈ మధ్య ఏంటో స్టడీలో కొంచెం మార్క్స్ అనేవి తగ్గుతున్నాయి అనమాట, దానికోసం చెప్తున్నారు బుజ్జి. అండ్ పిల్లల చదువు విషయంలో పట్టించుకోవడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్ ఎవ్రీ పేరెంట్ కూడా. సో ప్రతిదీ అడిగి తెలుసుకోవడం, సో ఎందువలన తగ్గుతున్నాయి ఏంటి అనేది బుజ్జి అడుగుతూనే ఉంటారు. అండ్ ఈవినింగ్ వచ్చాక నేను కూడా చెక్ చేసుకుంటూనే ఉంటాను అనమాట. అండ్ ఇంకా సన్నీ అయితే స్టార్ట్ అయిపోయాడు స్కూల్కి. ఎప్పుడు వర్షం పడుతుందో తెలియట్లేదు, ఎప్పుడు ఎండ కాస్తుందో తెలియట్లేదు, అలా ఉంది క్లైమేట్ అయితే భయం భయంగా ఉంటుందన్నమాట. అండ్ ఇంకా ప్రైజ్ని రెడీ చేయాలి. సో తనకి హాఫ్ అన్ అవర్, ఇద్దరికి హాఫ్ అన్ అవర్ గ్యాప్ అనమాట స్కూల్ టైమింగ్స్ అయితే. ఇంకా తినని కూడా రెడీ చేయాలన్నమాట. వాడు రెడీ అయ్యే టైంకి ఈవిడ గారు లేస్తారు. సో అది. అండ్ ఇంకేంటి విశేషాలు, ఇంకా మీకు ఎలాంటి వీడియోస్ కావాలి, చాలామంది సజెషన్స్ ఇస్తున్నారు, చూస్తున్నాను నేను కామెంట్స్. తప్పకుండా నేను మీరు అడిగిన వీడియోస్ని చేస్తాను. బట్ ఎప్పుడు చేస్తాను లేకపోతే వెంటనే చేసేస్తాను అని చెప్పలేను. బట్ వన్ బై వన్ వస్తూనే ఉంటాయి. రీసెంట్గా నేను triple R embroidery machines company దగ్గరికి వెళ్ళాను, మన బ్రాంచ్ అక్కడ ఉందని తెలిసి వెళ్ళాను అనమాట. ఇంకా మోర్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి ఆ వీడియో కూడా అప్లోడ్ చేశాను, లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను చూడండి, లేదా నా మన ఛానల్లో లేటెస్ట్లో చూసినా మీకు కనిపిస్తుంది అనమాట. అండ్ ఇంకా బుజ్జి కూడా ప్రైజీకి టిఫిన్ తినిపించేస్తున్నారు, ఎందుకంటే లేట్ అయిపోతుంది. వీళ్ళు టిఫిన్ తినడంలోనే ఎక్కువ లేట్ చేస్తారనమాట. అండ్ ఇంకా ఫైనల్లీ ఈవినింగ్ అయింది. మార్నింగ్ మీకు షేర్ చేశాను కదా, ఇంకా మధ్యాహ్నం నార్మల్ రొటీనే. సో ఈ డ్రెస్ ఎలా ఉందో నాకు కామెంట్ సెక్షన్లో తప్పకుండా చెప్పండి. అండ్ ఐబ్రోస్ అప్పుడే చేయించుకున్నాను అనమాట. ఐబ్రోస్ చేయించుకున్న ఒక వన్ వీక్ వరకు నా ఫేస్ అంతగా నాకు నచ్చదు, సో డిఫరెంట్గా కనిపిస్తుంది అనమాట. సో ఫైవ్ ఒక వన్ వీక్ తర్వాత అప్పుడు బాగుంటుంది. అండ్ మేము ఎక్కడికి వెళ్తున్నామంటే గృహప్రవేశానికి వెళ్తున్నాం అనమాట. మాకు తెలిసిన మా రిలేటివ్సే, మామయ్య గారు అమ్మాయి, నా ఫ్రెండ్ కూడా, నాకన్నా చిన్నదే కానీ మేమిద్దరం బాగా క్లోజ్. సో తను కొత్తగా ఇల్లు కట్టుకున్నారనమాట. వాళ్ళ ఊరైతే వెళ్తున్నాను. కొంచెం పల్లెటూరు అనే చెప్పుకోవాలి, బట్ నాకైతే చాలా చాలా బాగా నచ్చింది. నేచర్ అయితే ఎంత బాగుందంటే ఈ సైడ్ నిజంగా. మన kakinada అంతా కూడా పొలాలు తగ్గిపోయి ఇల్లులు అయిపోతున్నాయి, బట్ ఇటు సైడ్ అన్ని పొలాలే ఉన్నాయి.
అరటి తోటలే.
చూసారా, మీకు అంటే సౌండ్తో కొంచెం చూపించాలని చెప్పి షేర్ చేశాను. అండ్ ఎక్కడికక్కడ రైతులు కనబడుతున్నారు అండ్ గేదెలు ఇవన్నీ. ఈ ఊర్లో ఏంటంటే ఈ సైడ్ అంతా కూడా ఇటుక తయారవుతుంది అనమాట. లైక్ ఏంటంటే పిఠాపురం దాటిన తర్వాత ఇరవ, విరవాడ, లైక్ కిర్లంపూడి అలా అంటారు కదా, సో ఆ రూట్లు అనమాట. మీకు తెలుసో తెలీదో, నాకు కొన్ని కొన్ని ఇలా జర్నీస్లో తెలుసుకుంటూ ఉంటానన్నమాట. ఇటు సైడ్ అంతా కూడా ఇటుక తయారవుతుంది అనమాట. చిన్న చిన్న గ్యాప్స్లోని ఇటుక బట్టీలు ఎక్కువ ఉన్నాయి, ఇగో చూడండి. సో ప్రజెంట్ అయితే రెయిన్ సీజన్లా ఉంది కాబట్టి వర్క్స్ అయితే జరగట్లేదు, మొత్తం క్లోజింగ్లో అయితే పెట్టించారనమాట. అండ్ చుట్టుపక్కల అన్నీ కూడా చూడండి, చెరుకు తోటలు, కొబ్బరి తోటలు, ఆకుకూరలు ఇలా చాలా ఉన్నాయన్నమాట. సో నేచర్ని చూస్తున్నప్పుడు నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇలాంటి నేచర్లో మన ఇల్లు ఉంటే ఎంత బాగుంటుందో అని అనిపిస్తూ ఉంటుంది అనమాట. సో అది అండ్ మనకేమో అలా అనిపిస్తుంది, కొంచెం సిటీ సైడ్ ఉన్న వాళ్ళకి అలా అనిపిస్తుంది, పల్లెటూరులో ఉన్న వాళ్ళకేమో ఫెసిలిటీస్ ఏమి ఉండవు అన్నట్టుగా ఫీల్ అయ్యి అటు ఉంటే బాగుండు అనిపిస్తుంది అనమాట. బట్ ఎలా అయినా సరే నేచర్ అనేది చాలా చాలా బెస్ట్ అని నేను చెప్తాను. ఈ సైడ్ అంతా కూడా హెల్తీగా కూడా ఉంటారు ఎక్కువ, ఎందుకంటే అంత న్యాచురల్ ఫుడ్ అనేది దొరుకుతుంది, ఆకుకూరలు అవన్నీ కూడాని. సో అదనమాట. మొత్తం అంతా కూడా చూడండి, ఎక్కడ చూసినా మనకి ఇల్లులు అయితే తక్కువ కనిపిస్తాయి, పొలాలు ఇవన్నీ ఎక్కువ కనిపిస్తాయి అన్నమాట ఊరు ఊరికి మధ్యన. సో మేము ఎప్పుడు బయలుదేరామంటే ఫైవ్ థర్టీకి స్టార్ట్ అయ్యాము kakinadaలో. సో ఆ ఊరు వెళ్ళేసరికి లైక్ సిక్స్ థర్టీ సెవెన్ అలా అవుతుందన్నమాట. సో చూడండి నైట్ అయిపోతూ ఉంది. మొత్తానికి అయితే ఫస్ట్ టైం ఇలా నైట్ టైం జర్నీ వెళ్ళడం. సో గృహప్రవేశం నైట్ టైం అనమాట. డే టైం అయితే చాలా బాగుంది అనిపించింది, ఎందుకంటే మబ్బు వేసింది, ఆల్మోస్ట్ రెయిన్ పడిపోతుంది అనమాట. ఇంకా సరిగ్గా మేము ఇంటి దగ్గరికి వెళ్ళాము, అప్పుడు వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. చాలా భయపడ్డాం, మళ్ళీ రిటర్న్ ఎలా అవ్వాలి నైట్ టైం అని చెప్పి వర్షంలో తడుచుకుంటూనని.
బట్ అక్కడ ఒక హాఫ్ అన్ అవర్ కురిసింది, ఆ తర్వాత అయితే ఆగిపోయింది అనమాట. అండ్ ఇంకా నేను అక్కడైతే కొంచెం వాయిస్ ఓవర్ ఇచ్చాను, కానీ సో మచ్ నాయిస్ అయితే వస్తుంది, అందుకని నేను కట్ చేశాను. అండ్ ఫైనల్లీ హౌస్కి అయితే వచ్చాను. house అయితే మాత్రం నాకు అయితే చాలా బాగా నచ్చింది. చాలా బాగా ఆల్టెక్ కానీ అదంతా కూడా చాలా బాగా డిజైన్ చేశారు. ఇంకా ఓపెనింగ్ అవ్వలేదు, మేము వెళ్ళే టైంకి ఇంకా ఓపెన్ అవ్వలేదన్నమాట, ఇంకా స్టార్ట్ చేయలేదు మొత్తం. కానీ చూసాను అనమాట, మళ్ళీ టైం అయిపోతుంది నేను రిటర్న్ అయిపోవాలని చెప్పి చూసాను. ఇది లివింగ్ రూమ్, లివింగ్ ఏరియా. ఇది వచ్చేసి కిచెన్ అనమాట, మోడ్యులర్ కిచెన్. చాలా బాగా స్టోరేజ్కి చూడండి ఎలా పెట్టారు, ఇదంతా స్టోరేజ్ అనమాట. అండ్ ఇంకా చిమ్నీ అవన్నీ కూడా పెట్టారు, చాలా బాగా అనిపించింది. సిమ్ మొత్తం కిచెన్ కూడా సింపుల్గా ఎలా ఉంటే సరిపోతుంది అనమాట, మరీ హెవీగా ఉన్నా కానీ అంత ఇది అవ్వదు కానీ బట్ ఓకే. ఇంకో మొత్తం ఇదంతా కూడా డిజైన్స్ అవన్నీ కూడా నాకు బుజ్జికి కూడా ఇల్లు చాలా బాగా నచ్చింది అనమాట. నేను kakinadaలో చాలా హౌసెస్ షేర్ చేశాను కదా, సో అలాగే అనిపించాయి. టీవీ యూనిట్ అయితే ఇంకా సూపర్. లివింగ్ రూమ్లో ఆల్టెక్ కానీ టీవీ యూనిట్ కానీ, నాకు టీవీ యూనిటే బాగా నచ్చింది, చాలా బాగుంది. హైట్లో పెట్టినట్టు టీవీ మంచిగా ప్లేస్ అనేది చాలా బాగా సెట్ అయిందనమాట. త్రీ బిహెచ్కే house ఇది, ఫుల్ ఇంటీరియర్ వర్క్. అంటే ఇంటీరియర్ అంటే లైక్ లివింగ్ రూమ్లోను కిచెన్లోను పెట్టారు, బట్ బెడ్రూమ్స్లో ఇంకా కబోర్డ్స్ పెట్టలేదన్నమాట. అవి కూడా పెట్టేస్తారేమో గృహప్రవేశం అయిన తర్వాత, తెలీదు. ఆల్టెక్ కూడా మీకు చూపిస్తున్నాను. ఇక్కడైతే చాలా బాగా అనిపించింది. అండ్ kakinada నుంచి నైట్ టైం ఇక్కడ దాకా జర్నీ అనేది చాలా హ్యాపీ అనిపించింది అనమాట, అదొక ఎక్స్పీరియన్స్ లాగా. సో ఇదొక బెడ్రూము. అండ్ బాగుంది house. ఎలా ఉందో మీరు కూడా నాకు కామెంట్ సెక్షన్లో తప్పకుండా చెప్పండి. అండ్ అవుట్ సైడ్ అయితే ఇలా అనమాట, లైక్ అవుట్ సైడ్ టైల్స్ కూడా, వాల్ టైల్స్ చూడండి ఎంత బాగున్నాయో. అండ్ ఎంట్రన్స్ కూడా డిజైన్ లుక్ చాలా బాగుంది. దీనికి ఇంకా ఫినిషింగ్ పాలిష్ ఉంటుంది అనుకుంటా, బట్ నాకైతే చాలా బాగా అనిపించింది, చాలా బాగుంది ప్లానింగ్ అని అనిపించింది. సొంత ఇల్లు కట్టుకోవడం అంటే నిజంగా చాలా గ్రేట్ అసలు. అదొక కళ అనమాట లైఫ్లో, అదొక ఎయిటీ పర్సెంట్ సక్సెస్ అని చెప్పుకోవచ్చు. అండ్ ఇంకా house అంతా చూసిన తర్వాత భోజనం అయితే చేసేసాము. అండ్ వర్షం ఎంత చాలా టెన్షన్ పెట్టేసింది నిజంగా ఫ్రెండ్స్, ఎందుకంటే నైట్ టైము, పైగా ఆ సైడ్ అంతా కూడా కొంచెం లైటింగ్ అనేది మళ్ళీ అక్కడ తక్కువ ఉంటుందో అని భయపడతా ఉన్నాం అనమాట. ఫైనల్లీ స్టార్ట్ అయ్యేసరికి లైక్ ఎయిట్ థర్టీ అలా అవుతుంది. ఇంకా ఇంటికైతే వెళ్ళిపోయాము. ఇది నా vlog. నచ్చిందా మరి? లైక్ చేసి కామెంట్ చేయడం మర్చిపోద్దు. Thanks for watching.